జూలై ఎనిమిది ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజున రెండు వేల ఐదు వందలకు పెన్షన్ పెంచబోతా ఉన్నాం అధ్యక్ష. ఆ తర్వాత మళ్ళీ సంవత్సరం జూలై జూలై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు మళ్ళీ ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజున రెండు వేల ఏడు వందల యాభైకి పెన్షన్ పెంచబోతున్నాం అధ్యక్ష. మళ్ళీ జూలై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు మళ్ళీ ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజున పెన్షన్ మూడు వేలకు తీసుకొని పోతాం అధ్యక్ష. ఎక్కడా కూడా ఇచ్చిన మాటలో ఏ మాత్రం కూడా పొరపాటు ఉండదు అధ్యక్ష. ఒక మాట అంటూ ఇస్తే ఆ మాట కోసం కట్టుబడే నిలబడే మనస్తత్వం ఉన్న వ్యక్తులం అధ్యక్ష. ఎక్కడా కూడా అబద్ధాలు ఉండవు, ఎక్కడా కూడా మోసాలు ఉండవు, ఎక్కడా కూడా అధర్మం ఉండదు అధ్యక్ష మాలో.